హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much అండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. నిన్న బుధవారం రోజు ఈవినింగ్, నిన్న అంటే అమావాస్య కదా, అంటే మన చాలామంది సబ్స్క్రైబర్స్ అప్పుడు కామెంట్ చేశారు ఈవినింగ్ టైంలో పూజ చేస్తే బాగుంటుందని. నాకు బయట కూడా ఆంటీ చెప్పారనమాట. ఒక ఆంటీ, ఇప్పుడు నేను టూ ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నాను దీన్ని. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను స్నానం అది చేసేసాను. తల స్నానం చేయలే కానీ మార్నింగ్ స్నానం చేశాను కదా, ఇంకొంచెం ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను, తూ తూడుస్తున్నాను అనమాట. కొంచెం పిల్లలు కూడా స్నాక్స్ తిని అంతా పడేశారు. కొంతమంది తుడుస్తారు, కొంతమంది తోడరు, అది మన ఇష్టం. ఇంకా నేనైతే మొత్తం అంతా తుడుస్తున్నాను. చిన్న ఇల్లు కాబట్టి ఒక్కొక్కసారి డైలీ తుడుస్తాను నేను. ఒక ఫ్రైడే, అలాగే ఫ్రైడే అయితే పూజ చేస్తే కనుక, అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉంటే పూజ చేస్తే తుడుస్తాను కంపల్సరీ. పూజా సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను ముందు రోజే. ఇంక ఇక్కడ వచ్చేసి వంట కూడా చేసేస్తున్నాను. పిల్లలకి ఆకలేస్తుంది కదా, స్కూల్కి వెళ్ళి వచ్చారు. స్నాక్స్ తిన్నా సరే తొందరగా నిద్ర వచ్చేస్తుంది, ఆకలేస్తుంది. అందుకోసం టమాటా చట్నీ చేశాను. చాలా చాలామంది తక్కువ క్వాంటిటీలు చేస్తారు కర్రీ అని, ఎందుకంటే మనకి నాన్ వెజ్ వెజ్ ఛానల్స్ ఉన్నాయి. అందులోనూ ఇంకా మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే నేను వాళ్ళ కోసం సపరేట్గా ఒక హాఫ్ కేజీ కూరగాయలతోటి కర్రీ చేసేస్తాను, బాక్స్ పెడతాను, అందులో కొంచెం ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం మేము ఏదైనా వెజ్ రెసిపీస్ చేయాలంటే అవి చేస్తాము, సరిపోతే మళ్ళీ కర్రీ వండుతాను, మళ్ళీ నైట్ కూడా వండుతాను. డే మొత్తంలో ఒక రెండు కర్రీస్ అయితే ఈజీగా ఉంటాయి. అప్పుడప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు మాత్రం త్రీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకనేసి నేను క్వాంటిటీ చేసేది వెరైటీస్ కొంచెం తక్కువ చేస్తాను. అంటే కిలోల కిలోలు చేస్తానని చెప్పట్లేదు, హాఫ్ కిలో వరకు అయితే ఒక రకం, ఇంకొక వీడియో కోసం ఒకటి అట్లా చేస్తూ ఉంటాను. మన ఛానల్లోనే కామెంట్ పెట్టాను నిన్న మొన్న ఎవరో సిస్టర్ పెట్టారనమాట, ఎలా సరిపోతుందని. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఉంటాయి కర్రీస్. మెయిన్ ఏంటంటే నేను ఒకవేళ కొంచెం అంటే సరిపోయేంత వండుతాను, కొంచెం కాదు, ఫ్రిడ్జ్లో ఉంటాయి. రోజులో రెండు మూడు కర్రీస్ చేస్తాం కాబట్టి కొంచెం క్వాంటిటీ అయినా సరిపోతుంది మాకు. ఫుడ్ అంటే ఎక్కువ ఎక్కువ వండడం, వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. అందులోనూ అంటే నిన్న నైట్వి మొన్న నైట్ అట్లా తినడం నాకు అసలు ఇష్టం ఉండదు. మా పిల్లలు కూడా తినరు మ్యాక్సిమం, ఒక్క నాన్ వెజ్ తప్ప చికెన్ తప్ప ఇంకేమి తినరు. నిన్నటి మొన్నటి ఉంటే అవేనా అంటారు కర్రీస్ అట్లా అనమాట. అందుకోసం నేను ఎప్పుడు వండినా ఒక్కొక్క కర్రీ హాఫ్ కిలో కంటే ఎక్కువ వండను. ఒకవేళ మీ కెమెరాలో అది ఎక్కువ తక్కువ కనిపించవచ్చు కానీ మాకైతే సరిపోతుంది. మెయిన్ ఇంకా ఎక్కువ వండను, అంటే మరి ఎక్కువ కిలోలు కిలోలు అయితే వండను. ముందు చెప్పినట్టుగా నాకు ఫుడ్ వేస్ట్ చేయడం అసలు ఇష్టం ఉండదు, అలవాటు లేదు, ఇష్టం ఉండదు కూడా. ఎప్పుడైనా ఇంకెవరైనా వచ్చినప్పుడు ఫంక్షన్స్ అలాంటివి ఒక కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకు అటు ఇటు అలవాటు ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువగానే వండుతాము.
నార్మల్ టైంలో మన ఫ్యామిలీ ఏం తింటారు, ఎలా తింటారు, ఎంత సరిపోతుంది అనేది మనకు తెలుసు కాబట్టి చూసి వండుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది, వంట అంతా అయిపోయింది, ఇల్లంతా ఊడ్చేసి తూడ్చేసి బట్టలు అన్నీ మిషన్లో వేసేసాను. ఇంకా నిన్నటి మడత పెట్టాల్సినవి అయితే మంచం పైన వేసేసి ఉంచాను అనమాట హాల్లో. ఇంకా అది కూడా చేసుకోవాలి. టైం వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది. ఎంతైందో టైం మరి. మార్నింగ్ వేసాను ముగ్గు, నిన్న ఈవినింగ్ కూడా వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఊడ్చి తూడ్చేసాను అనమాట. పైన స్టెప్స్ మాత్రం ఊడ్చాను అంతే, ఆ మొత్తం అంతా తూడవలేదు. ఇక్కడ వచ్చేసి ముగ్గు వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంక గడపకు కూడా పసుపు రాసి బొట్లు అది పెట్టేసి, కొంతమంది ఇట్లా షాప్స్ బిజినెస్ ఉన్న వాళ్ళైతే గుమ్మడికాయ కూడా కొడతారు చాలామంది. అంటే ఈ మీ ఉన్న ఏరియాలో బాగా చేస్తారు, అంటే ఎక్కువ షాప్స్ ముందు గుమ్మడికాయలు నిమ్మకాయలు అలా పెడతారు, దిష్టి అది లేకుండా, దిష్టి లేకుండా ఉంటుంది. అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైంది కూడా ఇట్లా అమావాస్య కాబట్టి ఈవినింగ్ టైంలో పూజ చేస్తారంట. నాకు అంటే టూ ఇయర్స్ బ్యాకే తెలుసు, మన సబ్స్క్రైబర్స్ కూడా పెద్దవాళ్ళే అనుకుంటా నాకు తెలిసి. అట్లా ఒకసారి నేను వీడియో షూట్ చేసినప్పుడు కూడా చెప్పారనమాట మంచిది అని. ఇంకప్పటి నుంచి నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను. అంటే వీలుంటే ఇంటి దగ్గర లేకుండా బయట ఎక్కడైనా ఉన్నా, లేదంటే ఏదైనా ప్రాబ్లం చేయలేని ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనుక ఫాలో అవ్వను, కానీ మంచిగా ఉంటే మాత్రము మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ వచ్చేసి బయట కూడా ముగ్గు వేసేసాను. అంటే అన్ని రోజుల్లో వెయ్యను పసుపు కుంకుమ, యాక్చువల్గా తొక్కిట్లో వేయకూడదు అని అంటారు. ఏదైనా స్పెషల్ డే అయితే పండగలప్పుడు మాత్రమే ఇట్లా ఏదైనా స్పెషల్గా చేసినప్పుడు మాత్రమే వేస్తాను. లేదంటే ఎల్లో కలరు కొంచెం అందంగా ఉండాలి అంటే ముగ్గు ఎల్లో రెడ్ కలర్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తాను అప్పుడప్పుడు. మ్యాక్సిమం అది కొంచెం ఫ్లోర్ కాబట్టి ఇవి బండలు కదా, ముగ్గుతో కూడా వేయను నేను. మొత్తం అంతా కాలుకి అంటుకుంటుంది, అంత గాలికి పోతూ ఉంటుంది, ఇంటి ముందు ముగ్గు ఉండదు. వేసిన ఒక వన్ అవర్కే పైనుంచి కింది వరకు మొత్తం పైన ఫ్లోర్లలో కూడా దిగుతూ ఉంటారు కదా, తొక్కడం అదంతా ముగ్గు పోతుంది, మళ్ళీ ఎప్పుడులాగానే బోసిగా అయిపోతుంది అనేసి నేను చాక్ పీస్తోనే ఊడ్చి తూడ్చేసి చాక్ పీస్ తడి చేసేసి ఇట్లా దాంతోనే ముగ్గు వేస్తాను. అదైతే ఈవినింగ్ వరకు ఉంటుంది అనమాట. మ్యాక్సిమం టైల్స్ ఉన్న వాళ్ళందరూ దాంతోనే గీస్తారు. మట్టి నేల అయితే కొంచెం బెటర్ కానీ మనకి అట్లా అనమాట. పూజ సామాన్లు కూడా క్లీన్ చేసాం కదా, వాటికి కూడా కొంచెం తూడ్చేసి నీట్గా గంధము కుంకుమతోటి బొట్టు అయితే పెట్టేశాను. బయట కూడా పూజ చేశాను. అక్కడ కూడా రెండు నిమ్మకాయలు నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి పసుపు కుంకుమలు అద్ది పెట్టాను. ఇంకా గుమ్మం దగ్గర ఉప్పుతో కూడా దీపం పెట్టవచ్చు. నేను ఓన్లీ గుడిలో ఇక్కడ పూజ మందిరంలోనే పెట్టాను మామూలు దీపాలు అవి. మా వారు పూలైతే తీసుకొచ్చారనమాట బయటకు వెళ్ళి, మల్లె పువ్వులు. ఇంకా ఇది ఎవరైనా సరే మనకి చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మంచి చెప్తే నేను పాటించాలని చూస్తాను. నెగిటివ్ కామెంట్స్ అయితే పెద్దగా పట్టించుకోను. ఏదైనా నచ్చకపోయినా సరే ఇవ్వాలనుకుంటే రిప్లై ఇస్తాను, లేదంటే డిలీట్ చేయడమో ఏదో ఒకటి చేస్తాను. కాకపోతే మంచి చెప్పినప్పుడు మాత్రం చిన్న అంటే మనకి తెలియని ఏదైనా చెప్పినప్పుడు, ఇంతకుముందు ఎక్కువ టవలు చుట్టుకొనే చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా చాలామంది అలాగే చేస్తారు ఊర్లలో. మరి అట్లా చేయకూడదంట. క్లిప్ కూడా పెట్టుకొని క్లిప్ పెట్టుకుంటారు చాలామంది. ఇప్పుడు వ్రతాలల్లో కూడా చాలామంది రెడీ అయ్యి క్లిప్స్ పెట్టుకొని అలాగే చేస్తున్నారు. అలా కూడా చేయకూడదంట. ఎన్ని ఎంట్రుకలు కింద పడితే అన్ని కష్టాలు వస్తాయని ఏమో గుళ్ళో పంతులు గారు అయ్యగారు చెప్పారనమాట. ఇంకా ఎంట్రుకలు అయితే ఏమీ రాలేవు కానీ కాకపోతే మంచిది కాదన్నారు కాబట్టి ఏదైనా మనం పాజిటివ్గా ఉండడం కోసం ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి అనేసి నేను ఎప్పుడైనా మెయిన్ అదే కోరుకుంటాను. ఆరోగ్యం బాగుంటే ఇంక అన్నీ ఉన్నట్టే మనకి. ఏదైనా పని చేయడానికి శక్తి వస్తుంది. డబ్బులు అంటే హాస్పిటల్కి పెట్టే డబ్బులు మనం సంవత్సరం సంపాదించినా ఒక్క రోజులో అయిపోతాయి అనమాట. మెయిన్ హెల్త్ బాగుండాలి పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ అనేసి నేను ఎక్కువ అదే కోరుకుంటాను ఎక్కడికి వెళ్ళినా సరే. లేకపోతే మామూలుగా కొంచెం తడిగా ఉందనేసి టవల్తో తూడ్చేసి జడ వేసేసుకున్నాను. ఇక్కడ పూలతోనైతే మొత్తం అంతా అలంకరించాను. నెక్స్ట్ ఇంకా పూజ అయిపోయిన తర్వాత రైస్ అయితే అయిపోయింది. టమాటో చట్నీ కోసం పెట్టాను కదా, ఇప్పుడు కొంచెం టైం లేదనేసి అన్నీ ఒకేసారి కట్ చేసి వేసాను. దాంట్లోనే టమాటోలు, కొంచెం చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మామూలుగానే కొంచెం ఆయిల్ వేసేసి మగ్గిచ్చేసి మిక్సీ పట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎక్కువసేపు మగ్గాయి కదా, పనిలో ఉన్నప్పుడు మర్చిపోతాం స్టవ్ మీద ఏదైనా పెట్టినప్పుడు. పచ్చడి చాలా బాగుంది. దీవెన నచ్చి మార్నింగ్ కూడా అదే తీసుకెళ్ళింది అనమాట స్కూల్కి, అంత బాగుంది. ఇంకా డిన్నర్ చేసేసి కొన్ని బట్టలు అవి ఉంటే నైట్ అయిపోయినా సరే ఇంకా పని ఉంటూనే ఉంటుంది ఆడవాళ్ళకి. మొత్తం అన్నీ మడత పెట్టేసి పిల్లల యూనిఫామ్స్ అన్నీ మషి మళ్ళీ మిషన్లో వేసానని చెప్పాను కదా, అవన్నీ తీసి ఆరేసుకొని నైట్ కొన్ని వేసాను. అంటే ఎక్కువ ఉండిపోయాయి అనమాట. మొన్న మొన్న కొంచెం పని ఉండడం వల్ల, అంటే ఇప్పుడైతే రెండు పూట్ల స్నానాలు, పిల్లలు స్కూల్కి వెళ్తే బట్టలు ఎక్కువగానే ఉంటాయి. మనం కూడా ఇప్పుడు వీడియోస్ చేయాలన్నా మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ అయినప్పుడు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి డైలీ వేస్తున్నాను మిషన్లో. నిన్న మాత్రం కొంచెం నిన్న మొన్న మాత్రం వేయలేదు, అందుకే రెండు జతలు యూనిఫామ్స్ ఇడిచే ఉన్నాయన్నమాట. బట్టలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల నైట్ కొన్ని ఆరేసాను, మార్నింగ్ ఆరిపోతాయి అనేసి ఇంకా అవి తీసుకొచ్చేసి మళ్ళీ మార్నింగ్ కొన్ని అట్లనే చైర్లో ఉంచేసి ఆరేసాను. మిషన్లో ఉంటే స్మెల్ వస్తాయి బట్టలు, కావాలంటే తీసి బయట ఎక్కడైనా బాస్కెట్లోనో లేదంటే టబ్లోనో చైర్లోనో ఎక్కడో ఒక్కడ వేసి కొంచెం ఫస్ట్ వేసినవి ఎండిన తర్వాత నెక్స్ట్ అవి ఆరేసుకోవచ్చు. అలాగే ఉంచితే స్మెల్ వస్తుంది. ఎందుకంటే నాకు ఎప్పుడో మిషన్ కొన్నప్పుడు కొత్తలో మర్చిపోయాను నేను నైట్ అట్లా వేసి, అంటే మార్నింగ్ వేసాను నైట్ వేసాను గుర్తులేదు, కానీ నెక్స్ట్ డేకి అంత స్మెల్ వచ్చేసినట్టుగా అనిపించింది. అందుకే నాకు అంత బాగా అనిపించలేదు. అప్పటి నుంచి ఎప్పుడు మిషన్లో బట్టలు ఉంచాను. కాకపోతే ఒక half an hour one hour అలా ఆన్ చేసేసి బయట పని ఉంటే చూసుకోవడానికి వెళ్తాం కదా, అలా అయితే పర్లేదు. కానీ మొత్తం డే మొత్తం లేదంటే నైట్ మొత్తం ఉంటే స్మెల్ వస్తాయి బట్టలు.
అప్పటి నుంచి నాకు అర్థమైందనమాట దాంట్లో బట్టలు ఉంచకూడదు అనేసి. ఇంకా మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లలైతే హోంవర్క్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి పూజ అయిపోయిన తర్వాత చట్నీ చేసేసి అన్నం అది పెట్టేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా చాలా thank you so much అండి మీ అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరూ చాలా చాలా thank you, thank you so much. అలాగే ఇంకా రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి చూడండి. అంటే మొన్నంటే ఒక టూ త్రీ డేస్ కొంచెం చెప్పాను కదా పని ఉంది, కొంచెం అంత ఇంట్రెస్ట్ కూడా రాలేదనమాట వీడియోస్ చేయాలంటే. మెయిన్ పని చేయాలంటే ఒళ్ళు సహకరించాలి, ఇంట్రెస్ట్ రావాలన్నమాట. దానికోసం అనేసి వీడియోస్ షూట్ చేయలేదు. కొన్ని ఉన్న వీడియోస్ కూడా ఎడిటింగ్ చేయడానికి ఎందుకో బద్ధకంగా అనిపించింది, అందుకనేసి పెట్టలేదు. ఇంకా ఇంట్లో ఉన్న అవి యాపిల్స్ తీసుకొచ్చారనమాట, అదొకటి ప్రసాదం పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను అనమాట. అంటే ఇంట్లో ఇంకా పరమాన్నం లాంటి పులిహోర ఏం చేయలేదు, అవే పెట్టి అరటిపళ్ళు కూడా ఉన్నాయి. కొంచెం చిన్నగా ఉండడం వల్ల పూజ గది అంతా కొంచెం కంజెస్టెడ్గా ఉందనమాట. ఇంక దాని దాంట్లోనే చిన్నగా అడ్జస్ట్ అవ్వాలి. నేను అన్ని పూజ సామాన్లన్నీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు, అంటే రెగ్యులర్గా వెళ్ళము, టూ త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తాం అనమాట. వెళ్ళినప్పుడల్లా రెండు రెండు నువ్వుల నూనె, నెయ్యి డబ్బా ఇలాంటివి పెద్ద పెద్దవన్నీ ఒకసారి తీసుకొస్తాను, రెండు మూడుగా తీసుకొస్తాము అన్నీ. పసుపు కుంకుమ ప్యాకెట్ సపరేట్గా, అగరబత్తులు డబ్బాలు కానీ, నెక్స్ట్ కర్పూరం, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకొస్తాము. ఇంకా అవే నాకు ఎప్పుడు ఊరికే తేవాల్సిన అవసరం ఉండదు, ఏదైనా మంచి అయినా చెడైనా సరే ఎప్పుడు అట్లా ఉంటాయన్నమాట. బాస్కెట్లలో పెట్టేసుకుంటాను, ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో, ప్యాకెట్స్ అన్నీ ఒక దాంట్లో పెడతాను. నార్మల్గా ఇంకా నా దగ్గర రెండు మూడు జతలు అవి పూజవి కుందులు ఉన్నాయన్నమాట. అవి ఎప్పుడైనా యూజ్ అవసరం అయితే వాడతాను, ఎక్కువగా ఇవే యూజ్ చేస్తాను. మట్టివి వాడడం నాకు బాగా ఇష్టం అనమాట. మట్టి ప్రమిదలు కొంచెం పెద్దగా ఉంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. నా ఇవి కామాక్షి అమ్మవారి దీపాలేమో కొంచెం తీసుకుంటా మీడియం సైజ్ అనమాట, మరీ చిన్నగా కాదు మరీ పెద్దవి కాదు కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువగా పడుతుంది. అందుకే అక్కడ కింద బాస్కెట్స్ ఏంటి అని అడిగారు చాలామంది మొన్న కామెంట్లో, అందుకే చెప్తున్నాను అన్నీ తీసుకొచ్చేసి వాటిలలో పెట్టేసుకుంటానని. ఇంక ఎక్స్ట్రా పూజ గదిలో ఒకసారి వాష్ చేసిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ పీసెస్ కింద సెల్ఫ్లో వేసుకోవడానికి ఎక్స్ట్రా ఉంటాయి, ఒక మూడు నాలుగు ఉంటాయి. చేయి తుడుచుకోవడానికి నాప్కిన్స్ ఒక రెండు మూడు పెట్టుకుంటాను. అవన్నీ కూడా అక్కడ పెట్టాను అనమాట ఎక్స్ట్రా, అంటే ఎక్కువగా వాడనివి. ఇంకా కింద సెల్ఫ్లోనేమో మ్యాట్స్ ఉంటాయి, కింద కూర్చొని ఏదైనా పూజ అవి చేసుకోవాలంటే దాని కింద మ్యాట్స్, ఎక్స్ట్రా ఏదైనా ఇట్లా పూజ వ్రతం లాంటిది ఏం చేసినప్పుడు ఎక్స్ట్రా ప్లేట్స్ దానికోసం అని సపరేట్గా పెట్టాను. ట్రేలు, పూలు, గాజులు ఏదైనా పెట్టుకోవడానికి అనేసి అవన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా వాటిని ఏం వాడము, ముట్టుకోము అవసరమైనప్పుడు తప్ప.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా మ్యాట్స్ ఉన్నాయి చూడండి, మిషన్ తిరుగుతూనే ఉంది. ఆ మ్యాట్స్ కూడా వాష్ చేయాలి. ఇక్కడ వచ్చేసి చట్నీ మిక్సీ పడదామనేసి మిక్సీ గిన్నె తీస్తున్నాను. మొత్తం అన్నీ తోమేసి వెళ్ళిపోయారనమాట. మా టబ్లో గిన్నెలు కూడా ఇంకా బోర్లు ఇచ్చేసేయాలి, మిషన్ బట్టలు ఆరేసేయాలి, మడత పెట్టే ఉన్నాయి, ఇంకా మిషన్లో ఉన్నాయి, మ్యాట్స్ ఉన్నాయి, చట్నీ చేయాలి, తినాలి. ఇంకా క్లీనింగ్ అయితే ఏం లేదు, జస్ట్ ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట. రైస్ అయితే అయిపోయిందండి. ఇక్కడ చూడండి, కిచెన్లో ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి ఎప్పటికప్పుడు అయిపోయినవన్నీ ప్లేట్స్ కొంచెం కొంచెం ఉన్నా సరే అది చిన్న గిన్నెలో వేసేసి మొత్తం అంతా తీసేస్తాను. అన్ని దగ్గర మార్నింగ్ అయితే ఎంత హడావుడిగా ఉంటుందో, ఒకప్పుడు చేతులు బాగా ఖాళీ అనమాట హడావుడిగా చేస్తే. ఇప్పుడు కొంచెం అంత ఏం లేదన్నీ, అంటే ముందు ఏమేమి కావాలో ఏ రెసిపీ చేస్తామో దానికి సంబంధించిన పెట్టడం, అది స్టవ్ మీద పెట్టేసి దానికి కావాల్సినవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను. మళ్ళీ ఏదన్నా కూర చేయాలంటే కూరగాయలు తీసుకొచ్చుకొని ఇలా పెట్టేస్తాను, లేదంటే హాల్లో ఫ్రిడ్జ్ దగ్గరే బయట పెడతాను. కొంచెం కూల్ ఏదన్నా తగ్గే వరకు ఉండాలి అంటే కనుక కూరగాయలు, పాలు, పెరుగు ఇలాంటివన్నీ బయట పెట్టేసి అక్కడే పెట్టేస్తాను. అయిపోగానే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. మొత్తానికైతే టమాటో పచ్చడి కూడా అయిపోయింది. ఉప్పు వేసేసి లాస్ట్లో ఇంకా మిక్సీ అయితే పట్టేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. పూరి, బోండా, చపాతీ వాటిలో కూడా బాగుంటుంది.
పునుగులు.
పునుగుల్లోకి కూడా టమాటా చట్నీ బాగుంటుంది. కాకపోతే ఇంత గట్టిగా చేయరు బయట. టమాటాలు కొంచెం సగం ఉడకంగానే మిక్సీ చేస్తారు, కొంచెం జోరుగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే బాగా పండిన టమాటోలైనా కలర్ బాగా వస్తుంది. ఇవంతా లేవు, కొంచెం పచ్చిగానే ఉన్నాయన్నమాట, కాయలు గట్టిగా ఉన్నాయి. అన్నంలోకి అయితే ఇలా బాగుంటుంది. చట్నీస్లో అంటే టిఫిన్స్లోకి అయితే చట్నీ కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది. టేస్ట్ అదిరిపోయింది.
దీవెన పొద్దున్న టేస్ట్ బాగుందంట, మా వారికి కూడా నచ్చింది.
నైట్ మొత్తం అదే తిన్నాయి.
అందరం అదే వేసుకు, వేరే కూరలు ఉన్నా ఏం ఎవరు ఏం తినలేదు, పెరుగు టమాటా చట్నీతోనే తిన్నారు. మార్నింగ్ కూడా దీవెన నాకు అదే పెట్టని చెప్పింది అనమాట, టమాటా చట్నీ ఉంటే పెట్టు నాకని. ఇంకా టమాటా చట్నీ పెరుగు పెట్టాను. నేను అంత మెత్తగా కూడా పట్టాను, రోట్లో ఓపుకుంటే చేసుకుంటే ఓకే, కానీ కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవచ్చు, లేదంటే కొంచెం ఇట్లా మిక్సీలోనే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేలాగా చేసుకోవాలి. నాకు టమాటా పచ్చడిలో ఎంత కొత్తిమీర వేస్తే అంత ఇష్టం అనమాట, బాగుంటుంది. ఇంకా మా దీవెన వాళ్ళు అన్నీ పెడుతున్నారు, ప్లేట్స్, వాటర్ పట్టడం, వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొస్తున్నారు. తినేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరం ఒకే దగ్గర కూర్చొని తినాలి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ పిల్లలు ఇద్దరే చేసేసి వెళ్తారు, ఇంకా లంచ్ అయితే మేమిద్దరమే తినాలి, డిన్నర్ ఒకటే అందరం కలిసి తినేది కాబట్టి అన్నీ కింద పెట్టేసి ఎక్కువ కింద కూర్చొని తినడమే అలవాటు. ఇదే ప్లేస్ అనమాట. ఒకవేళ టీవీ చూస్తే టీవీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ తింటాము. ఇది పొద్దున్న చేసిన సాంబార్, దీవెననే వేసుకొని తినేసి నచ్చిందంట.
ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు, ఎందుకంటే బాగా ఆకలిస్తుంది ఆయనకి, లేట్ అయిందని. టైం ఎయిట్ థర్టీ అయింది, ఎయిట్ థర్టీ నైన్ అయింది. అందరికీ ఆకలేసింది. ఇంకా తినేసి పడుకుని పోయాం. నాకు కొంచెం పని ఉంటే చేసేసుకున్నాను. గిన్నెలన్నీ మళ్ళీ బయట పెట్టేసి ఎక్కడొక్కడ ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ పెట్టేసుకొని తొందరగా పడుకుంటేనే పొద్దున్న లేవడానికి పిల్లలకి అంత ఇబ్బంది అనిపించదు, ఏడవరు అనమాట వాళ్ళకి, అంటే చిరాగ్గా ఉండదు రోజు మొత్తము. అందుకే మ్యాక్సిమం నైన్ థర్టీ టెన్ కల్లా పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాము. ఇంక అంతకంటే ఎక్కువైతే ఏం పడుకోరు. హోంవర్క్స్ అయిపోయేసరికి ఈజీగా సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది వాళ్ళు అటు ఇటు ఆడేసరికి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటారు అలాగా, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఫోన్ అది చూస్తారు. ఈలోపు తినేస్తాం, ఇంకా పడుకుండిపోతారనమాట. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని తినేస్తారు. చాలామందికి ఇట్లనే అలవాటు ఉంటుంది కదా, ప్లేట్ ఎవరి ప్లేట్ వాళ్ళకి, ఎవరి బెడ్షీటు చెద్దరు వాళ్ళకి, మంచం, ఇంకొన్ని కొన్ని ఉంటాయి బాటిల్స్, ఇంకొన్ని నాప్కిన్స్. చాలా వరకు అలాగే అలా మెయిన్ ప్లేట్ తినే ప్లేట్ ఒకటి, కప్పుకునే బెడ్షీట్ ఒకటి చాలా వరకు అలా మా ఇంట్లో మా ఆయనకనమాట. నేనైతే పెద్దగా ఏమంతేం చూడను కానీ నాకు అట్లా ఏమనిపించదు. ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మొత్తం చేంజ్ అయిపోయారనమాట. ఈయన కూడా వాళ్ళు ఒకవేళ తింటే ఇంకా దాన్ని వదిలేసి అలవాటు మానే అంటే అయిపోయింది. ఎప్పుడైనా దొరికితే కనుక ప్లేట్ ఉంటే ముందే తీసుకుంటారు ఆయన ప్లేటు. దాంట్లో ఎవరైనా తిన్నా ఏం కాదు, కానీ ఆయన తినేటప్పుడు మాత్రం దాంట్లో తింటేనే మంచిగా అనిపిస్తుంది అంట. అట్లా ఎవరైనా తినొద్దు అని కాదు కానీ కొంతమందికి అట్లా. బెడ్షీట్ మాత్రం చెద్దరు మాత్రం కంపల్సరీ కావాలి. మేమే బ్లాంకెట్ కప్పుకుంటాము, ఆయన కొంచెం చెద్దర్లు కప్పుకుంటారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కొంతమంది బాటిల్ సపరేట్గా పెట్టుకుంటారు, కొంతమందికి నాప్కిన్స్, టవల్స్ అట్లాగా. నాకు తెలిసి మ్యాక్సిమం ఇంట్లో ఎవరు బ్రష్ వాళ్ళు తప్ప మిగిలినవన్నీ అందరూ వాడేస్తారు అనుకుంటా, నేను ఒక బ్రష్ తప్ప. ఓకే అండి, మొత్తానికైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి కలుద్దాము. Thank you so much. ఎక్కువ చేయొచ్చుగా అంటున్నా, అక్కడ డైలాగ్ టీవీ పెట్టారు అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సౌండ్స్ వస్తే మళ్ళీ కాపీ రైట్స్ పడతాయి కదా. బాగున్నప్పుడు ఎక్కువ చేయమని అంటున్నా, నెక్స్ట్ మళ్ళీ రేపు చేస్తలే.